వర్ధిల్లాలి మే డే! మే డే! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత!
ఇప్పుడు మాజీ శాసనసభ్యులు నోముల భగత్ గారు జెండా ఆవిష్కరణ చేస్తారు.
అన్నా, అన్నా, విశాఖ, విశాఖ.
కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికులారా! May Day! May Day! May Day! May Day! భగతన్న నాయకత్వం! భగతన్న నాయకత్వం! సిద్ధార్థన్న నాయకత్వం! సిద్ధార్థన్న నాయకత్వం! జై
ప్రపంచ కార్మికుల దినోత్సవంగా మే 1వ తారీఖు నాడు జరుపుకుంటున్నామో, దాన్ని మన బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్టీయూ ఏదైతే పోయినసారి మనం ఏర్పాటు చేసుకొని కార్మికులందరినీ కూడా ఐకమత్యం చేసి కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం వాళ్ళకు మనం వాళ్ళ వృత్తికి సంబంధించి ఇన్సూరెన్సులు కేటాయించి వాళ్ళ జీవితాలను ఆదుకుంటూ అన్ని విధాలుగా గత 10 సంవత్సరాలు మేము వాళ్ళ వెన్నంటే నడిచిన సంగతి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అదేవిధంగా నేడు ఈ వచ్చే 5 సంవత్సరాలు కూడా ప్రభుత్వంలో లేకపోయినా ఖచ్చితంగా వాళ్ళ వెంటే ఉంటామని తెలియజేయడం కోసం భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్కి సంబంధించినటువంటి కార్మికులందరం కలిసి ఈరోజు ఇక్కడ జెండా ఎగురవేసి మన మే 1వ తారీఖు నాడు ఈ మేడేని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీని సందర్భంగా మా నియోజకవర్గం తరపున, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు గారి తనయుడు సిద్ధు గారి తరపున ప్రతి ఒక్కరికి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.